ఫస్ట్ మీరు ఒక జాబ్ గురించి ఆలోచిస్తున్నారనుకోండి, మీరు అప్పుడు ఎలా ఆలోచించాలి? మీకు కావలసింది జాబ్ అనేది ఖచ్చితంగా మీకు వస్తుంది అనే ఒక క్లారిటీని పెట్టుకోండి. ఎలాంటి జాబ్ కావాలి అనే ఒక క్లారిటీ ఉండాలి మీకు. దానికి సంబంధించి ఎప్పుడూ కూడా పాజిటివ్ ఫీలింగ్ కలిగేలా ఉండాలి. పాజిటివ్గా థింక్ చేస్తూ ఉండాలి. మీ ఫీలింగ్ ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలి. అలాగే ఆల్రెడీ మీకు ఆ జాబ్ ఉంటే ఎంత ఎగ్జైట్మెంట్తో ఉంటారు. మీరు కోరుకున్న జాబ్ని మీరు అట్రాక్ట్ చేసుకోగలిగారు, మీ లైఫ్లో ఆల్రెడీ ఉంది అనుకోండి, ఏ విధంగా ఫీల్ అవుతారు? ఆ హ్యాపీనెస్ని ఫీల్ అవ్వండి. అర్థమవుతుందా? ఆ జాబ్ గురించి పదే పదే మీరు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటే మీ డ్రీమ్ జాబ్ని మీరు హ్యాపీగా మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. అర్థమవుతుందా? ఎమోషనల్ కనెక్షన్ ఉండాలి. Feel it as if it if it is already happened. అది ఆల్రెడీ కూడా మీ జీవితంలో ఉన్నట్లుగా మీరు ఫీల్ అయితే, ఎమోషనల్గా కనెక్ట్ అయితే, ఆ జాబ్ మీలో మీ లైఫ్లో ఉంది, ఆల్రెడీ మీరు చేస్తున్నట్లుగా హ్యాపీగా ఆ జాబ్ మీ లైఫ్లో ఉంటే మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో ఆ హ్యాపీనెస్ని ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటే మీ ఎమోషనే యూనివర్స్కి కనెక్ట్ అవుతుంది. అర్థమవుతుందా నేనేం చెప్తున్నాను? ఎంత హార్ట్ఫుల్గా మీరు ఆ డ్రీమ్ జాబ్ నా లైఫ్లోకి వచ్చేసింది, నేను జాబ్ని పొందేశాను, ఆల్రెడీ నాకు ఆ జాబ్ ఉంది, నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, ఫైనాన్షియల్ ఫ్రీడమ్తో ఉన్నాను అని ఆలోచిస్తూ హ్యాపీగా ఉంటారో, పాజిటివ్ థాట్స్తో ఉంటారో, తప్పకుండా మీరు కోరుకున్న జాబ్ని మీరు చాలా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. Thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సాటర్డే జరిగే ఫ్రీ డెమో క్లాస్కి ఎవ్రీ సాటర్డే ఉంటుంది ఫ్రీ డెమో సెషన్. ఎవరైతే ఫ్రీ క్లాస్ వినాలి, law of attraction and ho'oponopono గురించి ఫ్రీ సెషన్ జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నా నంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి మీ నంబర్, మీ నేమ్ మెన్షన్ చేయండి. మిమ్మల్ని మా wealth and wisdom family గ్రూప్లో యాడ్ చేసుకోవడం జరుగుతుంది. మీకు క్లాస్ యొక్క లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Thank you so much. Subscribe more videos.